యేసుక్రీస్తు ప్రభువారి నామమున మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. నా పేరు కరుణాకర్. నేను ప్రైవేట్ ఇంగ్లీష్ టీచర్ని, BA BEd చదివాను. నేను గత కొద్ది కాలంగా అనేకటువంటి పాస్టర్ల వాక్యాన్ని గమనిస్తూ వస్తున్నాను. ఏది సత్యము అని నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆ ప్రయత్నంలో భాగంగా నేను Satya Vakyamu డేవిడ్ పాల్ గారి వాక్యాన్ని నేను గమనిస్తూ వస్తున్నాను. అదే సందర్భంలో ఇతరులటువంటి చెప్పినటువంటి వాక్యాన్ని కూడా నేను గమనిస్తూ వస్తున్నాను. అయితే చాలామంది బాప్తీసం ఇస్తున్నారు, చాలా సంఘాలు ఉన్నాయి. ఏ సంఘం కరెక్టు, ఏ బాప్తీసం కరెక్టు, ఏ సంఘంలో బాప్తీసము నిజమైన బాప్తీసము దేవుడు అంగీకరిస్తాడు అనేది మనం గమనించుకున్నట్లయితే మనకి బైబిల్ సమాధానం చెప్తుంది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనం చూసినట్లయితే, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. సో మన యేసుక్రీస్తు వారు పేతురుతో ఒక మాట అన్నాడు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. యేసుక్రీస్తు వారు నా సంఘమును అంటున్నాడు. నా సంఘం అంటే ఏ సంఘం అది? యేసుక్రీస్తు వారి సంఘము, క్రీస్తు సంఘము. అయితే ఈనాడు అనేక సంఘాలు పుట్టుకొచ్చినాయి. అయితే యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఒకటే, నా సంఘం అంటే క్రీస్తు సంఘం అని మనం అర్థం చేసుకోవాలి. వేరే సంఘాలు చెల్లవని మనం అర్థం చేసుకోవాలి. క్రీస్తు వారి సంఘం ఒకటే చెల్లుతుందని, క్రీస్తు వారి సంఘంలోనే మనం బాప్తిసం తీసుకోవాలని, పరలోక రాజ్యానికి క్రీస్తు సంఘంలో బాప్తిసమే, క్రీస్తు సంఘంలో సభ్యత్వంగా ఉండటమే నిజమైనదని మనం తెలుసుకోవాలి. మరొక సందర్భం చూసుకున్నట్లయితే అపోస్తల కార్యములు 20వ అధ్యాయము తర్వాత 28వ వచనం చూసినట్లయితే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులను ఉంచినో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి అంటున్నాడు. అయితే దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము. అయితే యేసుక్రీస్తు వారు దేవుడు కాబట్టి ఆయన తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు. ఒక వ్యక్తి ఒక వస్తువు సంపాదించుకుంటే అది అతనికే చెల్లదు కానీ వేరే వాళ్ళకి చెల్లదు. రకరకాల వస్తువులు చూసుకుంటే అవి రకరకాల వ్యక్తులకి అమ్ముకుంటే చెందుతాయి కానీ ఇది అమ్ముకునేది కాదు. ఇది దేవుడు రక్తం ఇచ్చి సంపాదించుకున్నది, వేరే వాళ్ళు ఇది కొనేది కాదు. పొలం కొనొచ్చు, వేరే వస్తువులు కొనొచ్చు, కానీ సంఘాన్ని కొనటానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు తన రక్తాన్ని ఇచ్చి కొనుక్కున్నాడు. అది తన సంఘమే కానీ వేరే వాళ్ళ సంఘం కాదు. ఈనాడు అనేక మంది హెబ్రోన్ సంఘం అని, ఆ సంఘం అని, ఈ సంఘం అని బాప్తాలు తీసుకుంటున్నారు కాబట్టి అది చెల్లదు. ఎందుకంటే సంఘం ఒక్కటే అని మనకి బైబిల్ చెప్తుంది కాబట్టి ఏ సంఘం అంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చినటువంటి సంఘమే నిజమైన సంఘము. ఆ సంఘంలోనే మనం సభ్యులుగా చేరాలి. ఆ సంఘంలోనే మనం బాప్తీసం తీసుకోవాలి. ఆ సంఘమే వధువు సంఘం అవుతుంది. ఆ సంఘమే పరలోకం నుండి యేసుక్రీస్తు వారు వచ్చేటప్పుడు ఎత్తబడుతుంది. కానీ దేవుని సంఘము కానిది ఎత్తబడుతుంది. యేసుక్రీస్తు వారే కొనుక్కున్నాడు కాబట్టి తన స్వరక్తం ఇచ్చి అదే చెల్లుతుంది. హెబ్రోను సంఘం ఎత్తబడదు, లేకపోతే లూథరన్ సంఘం ఎత్తబడదు. లూథరను తన స్వరక్తం ఇచ్చి సంఘాన్ని కొనుక్కోలేదు, లూథరన్ సంఘాన్ని కట్టలేదు. ఏ వ్యక్తి సంఘాన్ని కట్టలేడు, కొనలేడు, రక్తం ఇవ్వలేడు, ఇచ్చినా కూడా అది చెల్లదు. కాబట్టి దేవుని సంఘంలోనే మనం సభ్యులుగా చేరాలి. దేవుని సంఘం ఏదంటే క్రీస్తు సంఘమే. నేను ఆ సంఘంలో సభ్యులుగా చేరినందుకు ఈరోజు చాలా సంతోషిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా, వినేవాళ్ళందరూ కూడా దేవుని సంఘంలో సభ్యులుగా చేరాలి. అంటే క్రీస్తు సంఘంలో సభ్యులు చేరాలి. వాక్యాన్ని గమనించుకోవాలి. వేరే సంఘాల్లో సభ్యులుగా ఉంటే మనం పరలోకానికి వెళ్ళటం అర్హులం కాదని, దేవుడు రక్తం ఇచ్చిన సంఘంలో, వధువు సంఘంలో మనం సభ్యులుగా చేరాలి. అదే పరలోకానికి మార్గం కానీ వేరేది పరలోకానికి మార్గం కాదని ఈ సందర్భంగా మీ అందరికీ క్రీస్తు వారి పేరిట తెలియజేస్తున్నాను. ఆమేన్.